ప్రైజ్ the lord అండి. Good morning. మరొకసారి మరొక వాగ్దానంతో మీ ముందుకు రావడానికి యేసయ్య ఇచ్చిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ Jesus Melodies అనే ఈ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను. వాగ్దానం ధ్యానించబోయే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈరోజు మరొక వాగ్దానంతో మమ్మల్ని దర్శించమని, ఆ వాగ్దానమును మా ప్రియులందరి జీవితాలలో నీవున్నట్టుగా జనములకు బోధపడినట్లుగా ఎప్పుడు మీ వాక్యంతో వారిని నడిపించమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు 25వ కీర్తన 12వ వచనం. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. ఆయన అంట మనకు బోధిస్తాడంట కోరుకోవలసినది. కోరుకోవడం అంటే అండి ముందే అంటే అక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయని అర్థం. ఒక షాపింగ్ కోసం వెళ్ళామనుకోండి, అక్కడ చీరలు, డ్రెస్సులు చాలా ఉంటాయి, అన్నీ నచ్చుతాయి. చాలా వరకు ఒక ఇది నచ్చుతుంది, అది నచ్చుతుంది, అది నచ్చుతుంది, అన్నీ నచ్చినట్టే కనిపిస్తాయి. కానీ మనం కొనాల్సింది ఒకటే కదా, నచ్చినవన్నీ కొనుక్కోలేము. షాప్లో చాలా నచ్చుతాయి మనకు. అట్లాగే జీవితంలో కూడా ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఒకేసారి చౌరస్తాలో నిలబడ్డట్టుగా ఉంటుంది ప్రతి క్షణం. ఎటెళ్ళాలో తెలియదు, అంటే అగమ్య గోచరంగా ఉండి ఇట్లయితే ఏమవుతుంది, ఇటెళ్తే ఏమవుతుంది, ఇటెళ్తే ఏమవుతుంది తెలియని సందర్భాలలో మనం చాలా సతమతమైపోతాం. కొన్నిసార్లు మన శ్రేయోభిలాషులు, పెద్దవాళ్ళు వాళ్ళ సలహాను పాటిస్తాం, అడుగుతాం. అయితే కొన్నిసార్లు పెద్దల సలహాలు వర్కౌట్ అవ్వచ్చు, అన్నిసార్లు కాకపోవచ్చు. ఒకటి అనుకుంటే ఒకటి అవుతుండొచ్చు. మనుషులు ఎంతైనా కొంతకాలం వరకే వాళ్ళ దీర్ఘదృష్టి కొంతకాలానికి సంబంధించి ఉంటుంది. ఫ్యూచర్ అంతా వాళ్ళకి తెలియదు గనక మనం ఈరోజు చేసుకున్నది, ఒక చూస్ చేసుకున్నది, ఒక తీసుకున్న నిర్ణయం రేపటికి అంటే కొన్ని సంవత్సరాల తర్వాత అది ఇప్పటికీ కరెక్ట్గానే అనిపించవచ్చు. కానీ 10 సంవత్సరాలు గడిచే సరికి అప్పుడు ఆ రోజున ఈ నిర్ణయం మనం తీసుకోకుండా ఉంటే బాగుండేది, దానివల్ల ఈరోజు నష్టపోవాల్సి వచ్చిందని అనుకునే సందర్భాలు అనేకం ఉంటాయి. ఈ అప్పట్లో 10 సంవత్సరాల కిందట ఈ ఇల్లు కొనకపోతే బాగుండేది, ఒకవేళ అది కొంటే బాగుండేది, ఇది చేస్తే బాగుండేది, ఆ కోర్స్ చేస్తే బాగుండేది, అనవసరంగా ఈ కోర్స్ చేసి నేను ఇప్పుడు నష్టపోతున్నాను, దీనికి ఎలిజిబిలిటీ లేదు, ఇట్లా మనం చాలా రకాలుగా అనుకోలేదా మీ జీవితాల్లో? అయితే ఏది చేయాలో అది మనం చేసినది వ్యర్థం కాకూడదు నిజానికి దేవుళ్ళో ఉంటే. కానీ లేము గనక అట్లాంటి వ్యర్థాలు, అట్లాంటి నష్టాలు ఎన్ని చవి చూసామో ఇప్పటి వరకు. మన జీవితం అంతా కలిపిన 100 ఏళ్ళు బతికినా అది చిన్నదే. అట్లాంటిది సగం జీవితంలోనే ఇన్ని మలుపులు, సగం జీవితంలోనే ఎన్నో ఎదురు దెబ్బలు అన్నీ తగులుతున్నాయంటే మనం దేవుళ్ళో ఇంతకాలం లేమని అర్థం.
ఆయన జ్ఞానాన్ని, ఆయన ఆలోచనను మనం తీసుకోలేదని అర్థం. ఇకనైనా నాతో పాటు మీరు ఇదిగో చూడండి, ఆయన యందు ఎవరికి ఇది ఆయన మార్గం ఆయన ఎవరికి బోధిస్తారు అంటే యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అందరికీ కాదు ఇది, కండిషన్స్ అప్లై, ఇది ఓపెన్ కాదు, అందరికీ కాదు ఇది యాక్సెస్. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, భయభక్తులు కలిగి ఉండాలంటే ఆయన ఉన్నాడని విశ్వసించాలి. ఆయన భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయన చెప్పిన మార్గంలో నడవాలి, ఆయన బోధించిన దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. నాకు భయం ఉంది ఆయన అంటే అని అంటూనే ఆయన ఏదైనా పని చెప్తే మనం చేయలేదనుకోండి, అప్పుడు భయం ఉన్నట్టేనా? కాదు కదా. మన తండ్రి మనకు అక్కడికి వెళ్ళి ఈ పని చేసుకొనిరా, అది తీసుకొనిరా, పలానా వస్తువు కొనుక్కొనిరా అని చెప్పారనుకోండి, సరే డాడీ నువ్వు మీరంటే నాకు ఎంతో భయం, చేస్తాను అని చెప్తాము. కానీ ఆ పని చేయకుండా మనం ఏ ఫోన్ పట్టుకుని అట్లనే కూర్చున్నాం అనుకోండి, అంటే మనం చెప్పేదానికి చేసేదానికి ఏమాత్రం సంబంధం లేదు, ఊరికే నోటి మాట మాత్రమే. నాకు నువ్వంటే భయం, లేకపోతే నువ్వంటే ఇష్టం అని మనం ఎన్ని మాటలు చెప్పినా పనికిరాదు. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ మాటను మనం నెరవేర్చాలి. ప్రతి చిన్న విషయంలో, ప్రతి సందర్భంలో ఇది మనకు ఎదురవుతూనే ఉంటుంది. మన జీవితం అంతా ఇదే. మనం ఎన్ని వాగ్దానాలు తీసుకున్నా దీని మీదనే బేస్ అయి ఉంటుంది. ఆయన మాటను మనం వ్యతిరేకించకుండా పాటించాలి ఖచ్చితంగా. అది కష్టమైన నిష్ఠూరమైన, మనం నష్టపోయినా అది తాత్కాలికమైన నష్టమే. ఇప్పుడు మనకు వచ్చే డబ్బు పోతుంటుంది. ఎవరైనా అదే నిన్న మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, మనకు వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకుంటున్నాం నిజాయితీ వల్ల. అంటే మనకు రావాల్సినది ఏం కాదు, అది అదనంగా వచ్చేది, అత్యాశతోటి అనవసరంగా ఊరికనే ఉచితంగా వచ్చేదాన్ని మనం పోగొట్టుకుంటున్నాం అనుకోండి, అంటే డబ్బులు పోగొట్టుకుంటున్నాం కదా. ఆ సందర్భంలో మనకి ఇది రావాలి జ్ఞాపకం. ఏం చేస్తాంలే ఇప్పుడు ఇట్లాంటి సమయంలో తప్పదు కదా, లంచం ఇవ్వాలి, బిల్లు చేయాలంటే లంచం ఇవ్వాలి, తప్పదు కదా, ఇచ్చేద్దాంలే, ఒక 2000 ఇస్తే 2 లక్షలు వస్తాయి, మన బిల్లు పాస్ అవుతుంది అని అనుకుంటాం. నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా ఇవన్నీ. కానీ అప్పుడు మనకు భయభక్తులు ఉన్నట్టు కాదు. మనం గండం దాడిచిపోవాలి అని అనుకున్నప్పుడు మనం ఎంత మాత్రం ఆయన ఆజ్ఞను పాటించట్లేదు. ఆయన అంటే భయం లేదు మనకు. భక్తి ఉంటే సరిపోదు. మా పాస్టర్ గారు చెప్తారు, ప్రజలందరికీ మనందరికీ కూడా భక్తి చాలా ఉంటుంది కానీ భయం ఉండదని. నిజమండి, భక్తి ఉంటే సరిపోదు. భయం అంటే ఆయన ఇచ్చిన మాటను తూచా అంటే ఏ చిన్నది కూడా తప్పకుండా పాటించడమే భయం అంటే.
అంటే భయం లేకుండా ఇప్పుడు చేసేసి తర్వాత ఒక దండం పెట్టేసుకొని, ఒక దండం పెట్టుకొని ప్రభువా ఈసారి క్షమించేలే అని అనుకుంటే అది నిర్లక్ష్యం అవుతుంది. అది ఎంత మాత్రం భయం ఉన్నట్టు కాదు. మనం గట్టు దాటేసి తర్వాత ఉట్టిగా ఎవరికైనా ప్రసంగం చేసేటప్పుడు, ఎవరికైనా మాట్లాడేటప్పుడు, ఎవరికో బోధించేటప్పుడు కాదు మనం పాటించాల్సింది. మనంతట మనం మన జీవితంలో ఆ సందర్భం వచ్చినప్పుడు పాటించటం ముఖ్యం. ఉట్టప్పుడు ఎన్ని ముచ్చటైనా చెప్తాం మనం, ఎన్ని ముచ్చట్లు చెప్తాం. వందల మంది ప్రసంగాల్లో చెప్పేటప్పుడు వందల మందికి చెప్తాం అథెంటిక్గా, చాలా పవర్ఫుల్గా, అదేదో మనం మొత్తం పాటిస్తున్నట్టు చెప్పేసి మన టైం వచ్చేసరికి దాన్ని పాటించము అసలు. నువ్వు ఎంత కష్టమైనా పడు, లేకుండా బ్రతుకు, పేదరికంలో ఉండు, ఇబ్బంది పడు, ఫీజు కట్టాలి, పిల్లలకి ఫీజు కట్టాల్సిన సమయం ఇప్పుడే రావు. మనం ఒక అబద్ధం ఆడితేనో ఏదో లంచం ఇస్తానో ఇప్పటికి తక్షణం జరిగిపోతుంది. కానీ మనం ఫీజు ముఖ్యం కదా అని అనుకోకూడదు. మన పిల్లలకి కట్టే ఫీజు కంటే, మన ఆత్మాభిమానం కంటే, మన పిల్లల అభిమానం స్కూల్లో పోకుండా ఉండడం కంటే దేవుడి యొక్క ఆజ్ఞ మీరకుండా ఉండడం అనేదే ముఖ్యం. మన ఆత్మాభిమానం కంటే ఆయన ఆత్మాభిమానం కాపాడటమే మన ముఖ్యం మనకు. కాబట్టి ఇట్లాంటి సందర్భాలు, ఇట్లాంటి కఠినమైన సందర్భాల్లో మనం ఆయన ఆజ్ఞను గనక పాటిస్తే తప్పనిసరిగా ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఆ సమయానికి జరిగిపోతాయి. జరిగిపోయినాయి నాకు అట్లా. సమయానికి ఏ లంచం పెట్టకుండానే నేను లోన్ పొందాను. ఆ లంచం ఇవ్వాల్సిన సమయానికి నేను వ్యతిరేకించాను, నేను ఇవ్వను. పడ్డాను, ఒక 3 నెలలు ఇబ్బంది పడ్డాను. తర్వాత అవే పడ్డాయి అకౌంట్లో. కాబట్టి ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేనే సాక్ష్యం దానికి. కనుక సమయం వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞను పాటించడం, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ మన హృదయంలో ఉంటే అది మనం ఏ పొరపాటు చేయము. ఆయన మనకు బోధించేది ఎట్లాగంటే, ఎవరైతే ఆయన మాట యందు, ఆయన ఆజ్ఞ యందు ధ్యాస ఉంచుతారో, ఆయనకు భయపడతారో వాళ్లకు తప్పనిసరిగా ఆయన ఇప్పుడు ఈ సందర్భంలో ఏం చేయాలో మనకు బోధిస్తారు. ఏ కోర్స్ తీసుకోవాలో నీకు తెలియజెప్తారు, ఎటు వెళ్ళాలో తెలియజెప్తారు, ఏ ఇల్లు కొనుక్కోవాలో చెప్తారు, ఏ ఫ్లాట్ కొనుక్కోవాలో చెప్తారు, నీ పిల్లల్ని ఎట్లా పెంచాలో చెప్తారు. ఈ సమయంలో ఒక నిర్ణయం తీసుకోలేని ఒక సంకటం అనే పరిస్థితి వచ్చినప్పుడు కరెక్ట్గా నువ్వు చూస్ చేసుకోవాల్సిన మార్గాన్ని ఆయన మనకు బోధిస్తారు, మీరు వింటేనే. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ రోజంతా కూడా మీరు ప్రార్థించండి, ధ్యానించండి. ఈ రోజంతట్లో మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలను ఆయన మీకు చూపిస్తారు. అండి చిన్న ప్రార్థనతో ముగించుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ పాదములకు వందనాలు. ప్రభువా, నీవు మాట్లాడిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ ఆత్మ ద్వారా బోధించకపోతే ఏ సంగతి మాకు తెలియదు. మమ్మల్ని ఎప్పుడు మేము నిన్ను అనుసరిస్తుంటే నువ్వు మమ్మల్ని చేయి వదిలేసేవాడు కాదు. మా సంకటాల్లో మీ బాధ మీరు పడండి అని మమ్మల్ని చేయి విడిచిపెట్టేవాడు కాదు ప్రభు. మమ్మల్ని అనాథగా వదిలిపెట్టవు. నీవు తీసుకోవాల్సిన నిర్ణయంలో మాకు తోడై ఉంటావు ప్రభు. మేము దీన్ని నమ్ముతున్నాం కనుక మా ప్రియులందరికీ ఈ వాగ్దానమును నెరవేర్చమని, వారి జీవితాల్లో వారి సంకటమైన పరిస్థితుల్లో వారికి మార్గం చూపించమని, నాకు వారికి సహాయం చేయమని యేసునామంలో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి. యేసయ్య కృప ఉంటే మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ధ్యానిస్తూ ఉండండి, వాగ్దానాలను ఎత్తిపడుతూ ప్రార్థిస్తూ ఉండండి.